ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా పోరుమామిల్ల మండలంలోని అక్కలరెడ్డిపల్లె పంచాయతీ పరిధిలోని కృపానగరం గ్రామంలో ఎంపీటీసీ రవి సారథ్యంలో వైసిపి గడప గడపకు ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమానికి ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరవగా వారికి డప్పు వాయిద్యాలతో గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ రవి మాట్లాడుతూ మండలంలోని మారుమూల పంచాయతీ అయినప్పటికీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని పేర్కొంటూ అక్కల్రెడ్డి పంచాయతీ పరిధిలో ముఖ్యంగా నీటి, విద్యుత్, రోడ్ల సమస్యలు ఉన్నాయని పేర్కొన్నారు. వారి సమస్యలకు సానుకూలంగా ఎమ్మెల్సీ స్పందించి జగనన్న సీఎం అయిన వెంటనే పరిశీలిస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాగార్జున రెడ్డి, రమణారెడ్డి, చెన్ను రాజశేఖర్, రామ్మోహన్ రెడ్డి ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ న్యూస్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Srinivasulu.
Sir సారే రావాలని చెప్పి నేను ఈ సభకు పిలిపించాను. ఆ ఫస్ట్ మన వైస్ ఎంపీ చెన్ను రాజశేఖరన్న గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
అందరికీ
ఈ అవకాశం వచ్చింది. దీనికి ముఖ్య కారణం మన రమణారెడ్డి సార్ గారు. ఆయనకు మనందరము thanks చెప్తాము.
పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
సార్కు తెలియాలనే ఉద్దేశంతో
జగనన్నకు, ఎందుకంటే చెప్పిన మాటకు కట్టుబడి ఉండేటువంటి వైఎస్ కుటుంబానికి, అబద్ధాలతోనే ఏదో ఒక విధంగా ముందుకు పోయే చంద్రబాబు నాయుడు గారికి ఎంత
నుంచి పంతొమ్మిదిలో ఆరు వందల అరవై హామీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా పూర్తిగా నెరవేర్చలేదు.
అధ్యక్షత వహించిన స్థానిక ఎంపీటీసీ సభ్యులు రవి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలు రాజశేఖర్ గారికి, అదేవిధంగా నాగార్జున రెడ్డి గారికి, అదేవిధంగా మన రామ్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన
అంటే కొన్ని ప్రెజర్స్ ఉన్నాయి సార్ మాకు ఈ మధ్య కాలంలోనే. సార్కు ప్రతి ఒక్కరి రమణారెడ్డి సార్ గారికి సార్ గారికి చెప్తున్నాము ఈ సమస్యలన్నీ.
నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఇంకా మూడు రోజులు మాత్రమే టైం ఉంది.
నాగార్జున రెడ్డి సార్ గారికి, అదేవిధంగా బూత్ కన్వీనర్ల సమన్వయకర్త.
ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ
ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందా మీకు? ఎందుకంటే మన మిస్ అయ్యింది కదా మన సర్పంచ్, ఆయన మిస్ అయిపోయిండు, ఎక్కడ పోయిండో రాజశేఖర రెడ్డి మిస్ అయ్యాడట, ఆయన కూడా. ఈరోజు ఎలక్షన్ కు మన ఊరికి మన గ్రామానికి ప్రచారానికి రాలేకపోయింది కాబట్టి సార్, మా గ్రామం చిన్న గ్రామం.